హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు పల్లెటూరులో పాప్కార్న్ ఎలా చేయాలనేది నేనైతే ఈజీగా చూపించేస్తున్నాను, చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు చూపిస్తానన్నమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక బాండీలు అంటే ఒక దాకలో కానీ ఏదన్నా మనకి తెల్లది అంటే సిమెంట్ దాంట్లో దాంట్లో అలా మనం ఆయిల్ వేసుకుని కొంచెం ఉప్పు కారం అలాగే పసుపు అనేది వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత మన దగ్గర ఉన్న పాప్కార్న్ గింజలను వేసేసి వాటిని కూడా కదిపేసి మూత పెట్టేయాలన్నమాట. ముందు మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మూత పెట్టి, చాలామంది సిమ్లో పెడతారు, సిమ్లో పెట్టకూడదండి పొయ్య. హైలో అనేది ఉంటేనే పేలాలు అనేవి పాప్కార్న్ అనేది బాగా ఫ్లవర్ లాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, నేనైతే ఇలా తయారు చేశాను. మీకు ఈ విధంగా నచ్చితే చేసుకోండి. అలాగే మరొకటి ఏంటంటే ఉప్పు కానీ ఎక్కువ వేయకండి. ఈజీగా పాప్కార్న్కి ఈజీగా ఉప్పు అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. అలాగే పసుపు కూడా ఎక్కువ వేయకండి, కావాల్సినంత మాత్రమే వేయండి. చిటికెడు చిటికెడు వేస్తే సరిపోతుంది. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. కొన్న వాటికంటే ఇంకా బాగుంటుంది. అలాగే మనం చేసుకుంటే ఆ తృప్తి అనేది వేరు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. Bye bye.